Siddipet జిల్లా కోహెడ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానంలో ప్రమాదానికి గురైన ప్రయాణికులు అకాల మరణం, మెడికో కాలేజీ విద్యార్థులు మృతి చెందిన వారి పట్ల ప్రముఖ సామాజిక ప్రజా సేవకులు వలస సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులు అర్పించి వారి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద విమాన ప్రమాదమని ఆయన విచారాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన కుటుంబంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గవ్వ కమలమ్మ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు గవ్వ వంశీధర్ రెడ్డి, యువ న్యాయవాది జేరిపోతుల కిరణ్, సామాజిక కార్యకర్త డాక్టర్ విల్పూల శంకర్, నరాల కోటేశ్వర్, మెరుగు కనకరాజు, వేముల శ్రీనివాస్ లింగం, కక్కర్ల వేణుగోపాల్ గౌడ్, వెంకటేష్, చంద్రయ్య ఘనంగా నివాళులర్పించారు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో గుజరాత్ రాష్ట్రంలోని మన అహ్మదాబాద్లో మన లండన్కి వెళ్తున్న ఎయిర్లైన్, మన ఇండియా ఎయిర్లైన్ సంబంధించిన విమానము, దానిలో మృతి చెందిన ప్రయాణికులకు చాలా బాధాకరం. రెండు వందల నలభై మంది చనిపోయారు. అదేవిధంగా మన మెడికో కాలేజీ అంటే రేపు జీవితంలో చాలా ఉన్నతమైన వ్యక్తులుగా, జాతి రత్నాలుగా తయారు చేసే వ్యక్తులుగా తయారు చేసే వ్యక్తులు మన మెడికో కాలేజీ విద్యార్థులు. ఆ విద్యార్థులు కూడా ఈ ప్రమాద విమానం గుద్ది, ఆ సంబంధించిన మెడికో కాలేజీ విమానం, ఆ కాలేజీ విమానం గుద్దితే చనిపోయిన ఇరవై మంది విద్యార్థులు చాలా బాధాకరం విషయం. అకాల మరణం ఇదంతా కూడా అకాల మరణం చాలా బాధాకరం విషయం. మేము కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి ప్రత్యేకంగా ఆ కుటుంబాలకు, మన కోహెడ మండల కేంద్రం ప్రత్యేకంగా ఆ కుటుంబాలకు కోటి రూపాయలు, ప్రతి వ్యక్తులు కూడా కోటి రూపాయలు చెల్లించాలి. ఎందుకంటే చాలా బాధాకర విషయం. ఒకే ఒకే ఒకేసారి మన కంప అంటే మొత్తం ఒకసారి రెండు వందల మంది చనిపోవడం అంటే ఈ దేశంలో ఇంత పెద్ద ప్రమాదం ఎక్కడ కూడా చూడలేదు. విమాన ప్రమాదం దేశంలో ప్రప్రథమంగా ఇది ఇదే ఈ రోజు జరగడం ఇది చాలా బాధాకర విషయం. చాలా భావి భారత పౌరులుగా తయారయ్యవలసిన మెడికల్ కాలేజ్ విద్యార్థులు చాలా ఈ బాధ ఇస్తుంది. మన జాతి రత్నాలు అలాంటి వాళ్ళు కూడా చాలా చనిపోవడం చాలా బాధాకర విషయం. దీనికి ప్రత్యేకంగా కోహెడ మండలం సంబంధించిన, మన సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సంబంధించిన మేమందరం కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ ప్రత్యేకంగా వారికి ఆత్మ వారి ఆత్మశాంతి చేకూర్చాలని, అదేవిధంగా ప్రగాఢ సానుభూతి కుటుంబాలు తెలియజేస్తూ దిగ్బంధాన్ని వ్యక్తం చేస్తున్నాం. జోహార్ అమరులకు, జోహార్ అహ్మదాబాద్ విమాన అమరులకు.